హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే మా బాబు కోసం అని చెప్పేసి స్నాక్స్కి సమోసా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాడు ఈవినింగ్ వచ్చేసరికి సమోసా ప్రిపేర్ చేయమని చెప్పాడు. పిల్లలు అడిగిన చేసి పెట్టడంలోనే కదండి ఆనందం ఉంటుంది. ఇంకా సమోసా అయితే ప్రిపేర్ చేస్తూ మనం చిన్న చిన్న కథలు చెప్పుకుందామని ముందే అనుకున్నాం కదా. మనం ఏదైనా పని చేసేటప్పుడు నీతిగా నిజాయితీగా చేస్తే అనుకున్న దానికన్నా రెట్టింపు ఫలితం వస్తుంది అనడానికి ఈ చిన్న కథ అయితే మీకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అనగనగా ఒక పట్టణం ఉందంటండి. ఆ పట్టణంలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు వ్యాపారులు ఉన్నారట. నువ్వా నేనా అన్నట్లు ఇద్దరు ఎప్పుడూ పోటాపోటీగా వ్యాపారం జరుగుతూ ఉండేది. వీరయ్య దగ్గర ఒక గుమస్తా పనిచేస్తూ ఉండేవాడు. ఆయన పేరు గంగులు. తనకు జీతం కాస్త పెంచమని ఎన్నో నెలల నుంచి యజమాని అడుగుతున్నాడు. కానీ ఆయన మాత్రం చూద్దాం చేద్దామంటూ ప్రతి నెల మాట దాటేస్తున్నాడు. దీంతో విసుగు చెందిన గంగులు ఇక లాభం లేదనుకుని వేరే దగ్గర పని చూసుకుందామని అక్కడ పని మానేశాడు. కొద్ది రోజుల తర్వాత అలవాటైన పని కావడంతో ఆ పక్కనే ఉన్న మరో వ్యాపారి రామయ్య దగ్గరికి వెళ్ళాడు. విషయం మొత్తం చెప్పి పని ఉంటే ఇవ్వమని అడిగాడు. తాను ఎంత జీతం ఆశిస్తున్నాడో కూడా చెప్పాడు. ఆయన కాస్త ఆలోచించి కొద్ది నెలల తర్వాత మళ్ళీ జీతం పెంచమని అడగవనే గ్యారంటీ ఏంటి అన్నాడు. కుటుంబం గడవడం కష్టంగా అనిపిస్తే అడగడంలో తప్పు లేదని అనుకుంటున్నానయ్యా అని సమాధానం ఇచ్చాడు గంగులు. అది సరే, మరి నిన్ను పనిలోకి తీసుకుంటే నాకేమైనా లాభం ఉందని అడిగాడట ఆ వ్యాపారి. అర్థం కాలేదన్నట్లు ముఖం పెట్టాడు గంగులు. నిన్ను పనిలోకి తీసుకుంటే అక్కడ వ్యాపార రహస్యాలు ఏమైనా చెప్పగలవా అని అడిగాడు వ్యాపారి. అయ్యా, నిన్నటి వరకు నాకు అన్నం పెట్టిన యజమానికి నేను ద్రోహం చేయలేను. నేను నీతి తప్పే మనిషిని కాదయ్యా, క్షమించండి అన్నాడు గంగులు. అప్పుడు వెంటనే వ్యాపారి నవ్వుతూ, శభాష్, నువ్వు నాకు నచ్చావయ్యా, నీ నిజాయితీ కూడా నాకు నచ్చింది. ఈ రోజు నుంచే నువ్వు పనిలో చేరవచ్చు. జీతం కూడా నువ్వు అడిగిన దానికంటే కాస్త ఎక్కువే ఇస్తాను అని అనడంతో వెంటనే గంగులు చాలా ఆనందపడిపోయాడట. ఆలస్యం చేయకుండా అదే రోజు గంగులు పనిలో చేరాడట. నిబద్ధత కలిగినటువంటి పనివాణ్ణి పోగొట్టుకున్నందుకు ఆ పక్కనున్నటువంటి వ్యాపారి చాలా బాధపడుతున్నాడట. ఎందువల్లంటే అంత నిజాయితీగా పనిచేసే వ్యాపారిని అనవసరంగా వదులుకున్నాను, వాడు అడిగిన జీతం పెంచితే బాగుండేది అని అనుకున్నాడట. కానీ గంగులు తన నిజాయితీతో అనుకున్న దానికంటే ఎక్కువ జీతాన్నే ఇక్కడ పొందగలుగుతున్నాడు. చూడండి, నిజాయితీతో ఉన్నప్పుడు తప్పకుండా మనకి ఆ పని అయినా లేకపోతే మన వెళ్ళే దారైనా మనం చేసే ఏ పని అయినా సరే అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితం ఇస్తుందని మనకి చిన్న కథ ద్వారా అర్థమవుతుంది కదా. ఇంకా ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా బాబు కోసం అని సమోసాలు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా సమోసా కూడా చాలా బాగా వచ్చేసాయి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.